తన భక్తుడు ముడుపు చెల్లించుకోవడానికి వస్తే అర్చకులు అడ్డుపడ్డారని ఆ తిరుమల వేంకటేశ్వరస్వామి స్వయంగా భక్తుడు కలలోకి వచ్చి నేనే నువ్వు ఉండే చోటికి వచ్చి నీకు దర్శనమిస్తానని చెబుతాడు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఆరులో అప్పనపల్లిలో జరిగింది. కొబ్బరికాయల వ్యాపారి అయిన రామస్వామి తనకు వచ్చిన ఆదాయంలో తిరుమల వెంకటేశ్వర స్వామికి వాటా ఇచ్చేవాడు. అలా ఒకసారి పోగు చేసిన డబ్బును ముడుపు కట్టి స్వామివారి పాదాల వద్ద సమర్పించడానికి తిరుమలకి వెళ్తాడు. అక్కడ ఉన్న అర్చకుల స్వామి పాదాల దగ్గర పెట్టడానికి ఒప్పుకోరు. ఆ బాధతో గుడిలో పడుకున్న రామస్వామికి వెంకటేశ్వర స్వామి బాలుడు రూపంలో కలలోకి వచ్చి తానే అప్పనపల్లిలో వస్తాను అని చెబుతారు. కొంతకాలం తర్వాత కొబ్బరికాయల కొట్టులో కొబ్బరికాయల రాసుల మధ్యలో బాలబాలాజీ విగ్రహం ఆయనకు కనిపిస్తుంది. ఆయనకు దర్శనమిచ్చిన బాలబాలాజీని చూసి రామస్వామి గారు చాలా ఆనందపడ్డారు. ఈ విషయం చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ తెలిసి వాళ్ళంతా బాలబాలాజీ దర్శనం చేసుకోవడానికి వచ్చేవారు. తరువాత ఆయన కొట్టును గుడి కింద మార్చేశారు. ఆంధ్రాలో నిత్య అన్నదానం మొదలుపెట్టిన గుడి ఏది అంటే అందరూ తిరుమల తిరుపతి అనుకుంటారు. కానీ నిజానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రామస్వామి గారు అప్పనపల్లిలో బాలబాలాజీ గుడిలో అన్నదానం ప్రారంభించారు. ఈ గుడిలో ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు నిత్యాన్నదానం చేస్తారు. ఈ గుడి అమలాపురంకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జై బాలాజీ.